కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యాభై మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యాభై మందికి, పుబ్బా నక్షత్రంలో జన్మించిన యాభై మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర పుబ్బా నక్షత్రం, తర్వాత అంగారక గ్రహం, తర్వాత రాహుగ్రహం, తర్వాత ఆశీర్వచనం. నేను ఉన్నది పరమ పవిత్రమైన నరసరావుపేట శంకరమఠంలో శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి సన్నిధానంలో, శ్రీ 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 జగద్గురు విధుశేఖర భారతీ మహాస్వామి వారి సన్నిధానంలో జగద్గురువుల దివ్యానుగ్రహంతో జగద్గురువుల దివ్యానుగ్రహంతో జగద్గురువుల యొక్క జన్మ వజ్రోత్సవ వేద సప్తాహంలో నరసరావుపేటలో ఉన్నాను. చాలా వైభవంగా ఈ నరసరావుపేటలో ఆ వేద సప్తాహం జరుగుతోంది. నిన్నటి రోజుని కాశీలో సంపూర్ణ విశ్వవిద్యాలయంలో ప్రధానాచార్యుడిగా పనిచేసే వ్యాకరణ సింహం అనొచ్చు, వేద వ్యాకరణ సింహం కుప్ప బిల్వేశ్వర శాస్త్రి గారు నిన్న సాయంత్రం అద్భుతమైన ప్రసంగం చేశారు. ఈ రోజుని సాయంత్రం ఆరు గంటలకి, ఆరు నుంచి ఏడు గంటల దాకా బ్రహ్మశ్రీ వేదమూర్తులైన ఎన్ని పురాణాలు ఎన్నిసార్లు చదివారో, ఎన్ని సప్తాహాలు చేశారో, ఎన్ని రామాయణ నవాన్నికాలు చేశారో ఎవరికీ తెలియదు. అంత మహానుభావుడైన కనకదుర్గ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థాన ఆస్థాన ప్రధాన పురాణ పండితులు. వారి యొక్క విశేషం ఏమిటంటే ఒక పాతిక సంవత్సరాల నాడు, ఇరవై నాలుగు ఇరవై రెండు సంవత్సరాల నాడు ఇదే శంకరమఠంలో సంపూర్ణ శివపురాణం ఆయన ఇక్కడ చెప్పారు. ఆయన అటువంటి శంకరమఠంలో మళ్ళీ నాకు అవకాశం వచ్చింది. జగద్గురువుల దివ్యానుగ్రహం, అది చాలా అదృష్టం అని చెప్పారు. ఆయనే బ్రహ్మశ్రీ చిత్తలపాటి వెంకటేశ్వర శాస్త్రి గారు. ఆయన ప్రసంగం ఈ రోజు సాయంత్రం ఆరు లగాయతు ఆరున్నర ఏడు ఏడున్నర అలా ఉంటుంది. అందుచేత యాభై మంది కూడా ఉదయం నుంచి ఎనిమిదిన్నర లగాయతు వేదపారాయణాన్ని కూడా యథాప్రకారం ఉంటాయి.
నరసరావుపేట ప్రాంతంలో వారే కాకుండా చుట్టుపక్కల వేదాభిమానులందరూ కూడా శంకరమఠానికి వచ్చి జగద్గురువుల దివ్యానుగ్రహం పొందాలని చెప్పి ఆకాంక్షిస్తూ, ఏదైనా రాలేని వారు ఎవరైనా ఉంటే శివశర్మ గొల్లపల్లి అని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ అయితే ఇక్కడ ఆ ఉపన్యాసం ప్రధానంగా ప్రత్యక్షంగా శ్రవణం చేయొచ్చు. అంతేకాదు అందరికీ కూడా జగద్గురువుల దివ్యానుగ్రహం ఉండాలని ఆకాంక్షిస్తూ ముందర పుబ్బా నక్షత్రం. ఓం గవాంబది
సంచితా యస్య దేవానుసంయన్తి
పూర్వ ఫల్గుని నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
అంగారకగ్రహం.
క్షేత్రస్య ప్రతిమా భయగో హితేనేవ జయామసి
అధిదేవతా ప్రత్యధి దేవతా సహిత అంగారకగ్రహానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
రాహుగ్రహం. ఓం కయా చిత్రా భవతు సదా సదా తయా ప్రతిష్టయా వృతా ఆయంగౌ పుష్టిరక్రమే దశనం ఆదరం పునః ఇతరం స్వః. నమోస్తు సర్వేభ్యో ఏ కే చ పృథివీమనో సర్వేభ్యో నమః. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత రాహుగ్రహానుగ్రహ సిద్ధిరస్తు. దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యం ఆరోగ్యం శ్రియం పుత్రాంశ్చ దేహి మే. నమోస్తు జ్ఞానశక్తిధరస్కంధ వల్లీ కళ్యాణ సుందర దేవసేనామనకాంత సుబ్రహ్మణ్య నమోస్తు తే. నమోస్తు సర్వేభ్యో ఏ కే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్వేభ్యో నమః. ఏ లోకే దివో ఏ వా సూర్యస్య రశ్మిషు येषाమప్సుసుతప్రబంధేభ్యः సర్వేభ్యో నమః. యా దిశో యా ప్రధానానార్యే వా వనస్పతీనో ये वा సుశీలదేవేభ్యః సర్వేభ్యో నమః. హనుమానంజనాసూను వాయుపుత్రో మహాబలః రామే త్వఫల్గుణసఖः పింగాక్షోమిత విక్రమః ఉదవిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పా. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. ఓం ఇడాదేవోర్మనుర్యుద్ధనే
మధుమనిష్యే మధుజనిష్యే మధువక్ష్యామి మధుమతి దేవేభ్యో వాచముద్యాసగుమనుశ్రూషేణ్యాన్
మధు మనుష్యేభ్యస్తన్మా దేవ.
దేవావంతు శోభాయై పితరో మమ.
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతిః.
శంచ మే మయశ్చ మే
మే ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్త్రశ్చ మే యశశ్చ మే బలశ్చ మే ద్రవిణం చ మే హితాయ మే హర్తాయ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విష్ణుశ్చ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీలం చ మే లయశ్చ మాతం చ మే మృతం చ మే లక్ష్మం చ మే రామయశ్చ మే జీవాదశ్చ మే దీర్ఘాయుత్వం చ మే వసంతం చ మే భయం చ మే సుఖం చ మే వీరం చ మే భూషా చ మే సుశీలం చ మే యోస తమాం
అపాయో యజ్ఞ ఆయుషే
దీర్ఘాయుత్వాయ గృహ్ణామి.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియ ప్రజే అధిదేవతా ప్రత్యధిదేవతా వేద పూర్వ ఫల్గుని నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత అంగారకగ్రహానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత రాహుగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ శ్రీ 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 జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి దివ్యానుగ్రహేణ శ్రీ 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 జగద్గురు విధుశేఖర భారతీ మహాస్వామి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం కోటప్పకొండ స్థిత త్రికూటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విద్యాభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. తథాస్తు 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 తథాస్తు
దేశోయం నిరుపద్రవోస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తర ప్రసిద్ధిరస్తు.
తథాస్తు.
విష్ణు నారాయణ కృష్ణం మాధవం మధుసూదనం హరి నారాయణం
ఆయన్ విష్ణుం మాధవం మధుసూదనం హరిం మురారిం రామం గోవిందం దధివామం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధిమానం గోవింద నారాయణ మహాదేవా శివరామ గోవింద నారాయణ మహాదేవా శివరామ గోవింద నారాయణ మహాదేవా.
శివరామ గోవింద నమ పార్వతీపతయే హర హర.
హరే హర హర మహాదేవ.